ప్రపంచంలోని హిందువులందరూ ఎదురుచూస్తున్న అయోధ్య రాముని ఆలయం ఈ నెల ఇరవై రెండున ప్రారంభోత్సవం ఉండగా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బీజేపీ జాతీయ కార్యదర్శి బండి సంజయ్ కరీంనగర్లో కార్యకర్తలను, అభిమానులను ఉద్దేశించి మాట్లాడారు. గత ఐదు వందల ఏళ్లుగా యావత్ హిందూ సమాజం యొక్క చిరకాల వాంఛ నెరవేరబోతున్న ఘట్టం మరికొద్ది గంటల్లోనే ఉందని, అయోధ్యలో రామమందిర ప్రాణప్రతిష్ఠ కోసం ప్రపంచంలోని హిందూ సమాజం అంతా ఎదురుచూస్తోందని, రాముడి ప్రాణప్రతిష్ఠ కోసం ఎంతో మంది దీక్షలు తీసుకున్నారని, రాముడి ప్రాణప్రతిష్ఠ కోసం దేవాలయాలన్నీ ఎంతో సుందరంగా తీర్చిదిద్దారని అన్నారు. ఈరోజు ప్రతి హిందువు తమ తమ ఇండ్ల ముందు ఐదు రామజ్యోతులు వెలిగించండి అని కోరారు.
శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్. ఒక పవిత్రమైన రోజు, గత ఐదు వందల సంవత్సరాలుగా హిందూ సమాజం ఎదురు చూస్తున్న రోజు, హిందువుల యొక్క చిరకాల స్వప్నం నెరవేరుతున్న రోజు, హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరామచంద్రుల వారి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమము ఈరోజు జరుగుతున్న రోజు. ఈ రోజు కోసం గత నెల రోజుల నుంచి కూడా దేశవ్యాప్తంగా ప్రపంచంలో హిందువులంతా కూడా అనేక రకాలుగా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు. కొంతమంది నలభై ఒక్క రోజుల పాటు రాముల వారి దీక్ష చేసుకున్నారు, ఇరవై ఒక్క రోజుల పాటు రాముల వారి దీక్ష చేసుకున్నారు, పదకొండు రోజుల పాటు రాముల వారి దీక్ష చేసుకున్నారు, తొమ్మిది రోజుల పాటు రాముల వారి దీక్ష చేసుకున్నారు. హోమాలు, యజ్ఞాలు, అభిషేకాలు, కళ్యాణాలు దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో ఇవాళ పూజా కార్యక్రమాలు గత నెల రోజుల నుంచి జరుగుతా ఉన్నాయి. ఈ రోజు చూస్తే నిజంగా చాలా ఆనందం. ఇవాళ దేశవ్యాప్తంగా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో కూడా ఒక పండుగ వాతావరణం. శ్రీరామనవమి గాని, ఉగాది గాని, సంక్రాంతి ఉత్సవాలు గాని, దివాళీ ఉత్సవాలు గాని ఏ విధంగా జరుపుకుంటారో ప్రతి ఇంటి లోపట ప్రతి ఇంటిని అలంకరణ చేసుకున్నారు. ప్రతి వ్యాపార సంస్థ వాళ్ళ దుకాణంలో కూడా అలంకరణ చేసుకున్నారు. దేవాలయాల్లో అలంకరణ చేసుకున్నారు. కాలనీల వారీగా, బస్తీల వారీగా అన్ని ప్రాంతాల్లో రాముల వారి కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నారు. అభిషేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక పండుగ వాతావరణం ఎక్కడ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ నామ స్మరణ కూడా దేశ వ్యాప్తంగా మారుమ్రోగుతా ఉన్నది. కాబట్టి ఇటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక పవిత్రమైన కార్యక్రమాన్ని అందరూ కూడా మధ్యాహ్నం జరిగిన రాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని, రామచంద్రుని యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అందరూ చూసి తరించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా మంది సహకరించారు. చాలా మంది విరాళాల సేకరణలో తెలంగాణలో అత్యధిక విరాళాలు ఇచ్చినటువంటి మహానుభావులు హిందువులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండడం చాలా సంతోషం.